Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఘన విజయం సాధించారు. ఈ నేపథ్యంలోని త్వరలోనే ఆయన అగ్రరాజ్య అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీంతో ప్రపంచ దేశాలు అమెరికా కొత్త అధ్యక్షుడి హయాంలో ఆ దేశంతో సంబంధాలు ఎలా ఉంటాయనేది లెక్కలు వేసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే ట్రంప్ టూ పాయింట్ ఓ హయాంలో భారత్ అమెరికా సంబంధాలు ఏ విధంగా ఉంటాయనేది కూడా ప్రస్తుతం తీవ్ర ఆసక్తికరంగా మారింది. వాణిజ్యం, దౌత్యపరమైన సంబంధాలు, వలసలు, సైనిక సహకారం వంటి అంశాల్లో భారత్ అమెరికా మధ్య ఎలాంటి సంబంధాలు కొనసాగుతాయనేది కీలకంగా మారింది. పూర్తి సమాచారం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ నేపథ్యంలోనే వీటి విషయాల్లో భారత్ పట్ల ట్రంప్ వైఖరి ఏ విధంగా ఉంటుందనేది ఆసక్తి రేపుతుంది. అమెరికాలో కొత్త ప్రభుత్వం ఏర్పడుతున్న వేళ ముఖ్యంగా అమెరికా విదేశాంగ విధానాన్ని పునరుద్ధరించడంపై దృష్టి పెట్టినట్టు కొత్త అధ్యక్షుడు ట్రంప్ వెల్లడించారు. తొలిసారి ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో అమెరికా దేశ ప్రయోజనాలకు ఆయన అధిక ప్రాధాన్యం ఇచ్చారు. పారిస్ వాతావరణ ఒప్పందాలు, ఇరాన్ అణు ఒప్పందంతో సహా కీలక అంతర్జాతీయ ఒప్పందాల్లో కొన్నింటి నుంచి అమెరికా బయటికి రావడం లేదు, మరికొన్నింటిని పరిష్కరించడం చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం మరోసారి ట్రంప్ అధికారంలోకి వస్తున్న నేపథ్యంలో భారత్ సహా ప్రపంచ దేశాలతో ఇప్పటివరకు అమెరికా చేసుకున్న ఒప్పందాలపై ప్రభావం పడే అవకాశం ఉన్నట్టు నిపుణులు పేర్కొంటున్నారు. వీటిలో మరి ముఖ్యంగా దౌత్యం, వాణిజ్యం, వలసలు, సైనిక సహకారం వంటి వాటిలో పెను మార్పులు వస్తాయనే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. భారత్ అమెరికా మధ్య సంబంధాల్లో ప్రధాన అంశం వాణిజ్యం. అమెరికా నుంచి విదేశాలకు వెళ్లే ఉత్పత్తులపై ఆయా దేశాలు అత్యధిక ట్యాక్స్లను విధిస్తున్నారని ట్రంప్ ఎప్పటి నుంచో ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయా దేశాల నుంచి అమెరికా దిగుమతి చేసుకునే వస్తువులపైన తాము అధిక ట్యాక్సులు విధిస్తామని తేల్చి చెప్పారు. ఇదే జాబితాలో భారత్ కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే సుంకాల విధింపు నిర్ణయం ట్రంప్ తీసుకుంటే అందులో భారత్ కూడా ఉండే అవకాశం ఉంది. ఎన్నికల ప్రచార సమయంలో భారత్ గురించి స్పందించిన ట్రంప్ తమకు మిత్రదేశమని, నరేంద్ర మోదీ గొప్ప నాయకుడని ప్రశంసలు జల్లు కురిపించారు. అయితే అదే సమయంలో అమెరికా వస్తువులపై భారత్ విధిస్తున్న పన్నుల అంశాన్ని కూడా ప్రస్తావించారు. చైనా నుంచి వచ్చే దిగుమతులపై అమెరికా అరవై శాతం వరకు సుంకం విధిస్తే ఇది పరోక్షంగా భారత్కు లబ్ధి చేకూర్చే అవకాశం ఉంది. ఏటా భారత్ నుంచి అమెరికాకు లక్షల మంది వెళ్తూ ఉంటారు. ఇందులో కొన్ని వేల మంది హెచ్ వన్ బి వీసాలపై అక్కడికి చేరుకుంటారు. మరీ ముఖ్యంగా భారత IT కంపెనీలు ఎక్కువ సంఖ్యలో హెచ్ వన్ బి వీసాలపై పంపిస్తూ ఉంటాయి. అయితే గతంలో ఈ విధానాన్ని డొనాల్డ్ ట్రంప్ ప్రతి వ్యతిరేకించారు. అయితే తాజాగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హెచ్ వన్ బి వీసాల విషయంలో ట్రంప్ ఏ నిర్ణయం తీసుకుంటారనేది తీవ్ర ఆసక్తిని రేకెత్తిస్తోంది. అయితే గతంలో ట్రంప్ అధికారంలో ఉన్న సమయంలోనే అమెరికా ఉద్యోగులకు ఇచ్చే వేతనాలతో సమానంగా హెచ్ వన్ బి వీసా ధరలకు ఇవ్వాలని ప్రతిపాదన వచ్చింది. ఈ నేపథ్యంలోనే ట్రంప్ ఎటువైపు మొగ్గు చూపుతారని హెచ్ వన్ బి వీసా ధరల్లో ఉత్కంఠ నెలకొంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.